ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఆలయ స్థల పురాణం ప్రకారం అలాగే ఆలయ ప్రధాన అర్చకులు చెప్పిన ప్రకారం ఈ ఆలయం అయితే ఆరవ శతాబ్దం నుండి కూడా ఈ ఆలయం ఉంది. స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. అయితే ఆ పరమశివుడు భక్త సులభుడు అంటారు. ఒక్కసారి ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర అని పిలిస్తే పరిగెత్తుకుంటూ వచ్చి ఆ భక్తుల యొక్క కోరికలు అనేది నెరవేరుస్తూ ఉంటారు. అయితే భృగు మహర్షి స్వామివారికి ఘోర తపస్సు చేశారంట. ఆ తపస్సుకి మెచ్చి స్వామివారు ఇక్కడ కొలువు తీరారు అని చెప్పి శ్రీ మల్లికార్జున స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటున్నారు అని చెప్పి స్థల పురాణం చెప్తూ ఉంది. అయితే ఈ ఆలయానికి నైరుతి వైపున ఒక గుహ కూడా ఉందంట. ఆ గుహ నుండి వెళ్తే శ్రీశైలం మల్లికార్జున స్వామి వద్దకు ఈ గుహ అనేది దారి చూపిస్తుంది అని చెప్పి ఆనవాళ్లు కూడా ఇక్కడ ఉన్నాయి అని చెప్పి స్థల పురాణం చెప్తుంది. అలాగే ఆలయ పండితులు కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయంలో పూజా కార్యక్రమాలు అయితే ఎంతో చక్కగా ప్రతిరోజు కూడా ఆలయంలో ఉదయం నుండే పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి శాస్త్రోక్తంగా. అలాగే ముఖ్యంగా ఆ పరమశివుడికి వచ్చేటప్పటికి కార్తీక మాసం ఎంతో ప్రాశస్త్యమైంది. అయితే ఈ కార్తీక మాసంలో స్వామివారికి ఇంకా ప్రత్యేక పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే శివరాత్రి రోజున, పౌర్ణమి రోజుల్లో ఇంకా ప్రత్యేకంగా పూజా కార్యక్రమాలు అనేవి బాగా జరుగుతూ ఉంటాయి. ఆ రోజు భక్తుల రద్దీ కూడా విపరీతంగా ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇంకా మొత్తానికి వచ్చేటప్పటికి పూర్వకాలంలో అయితే శ్రీశైల మహాక్షేత్రానికి వెళ్ళడానికి కాలినడకన వెళ్తూ ఉండేవారు కాబట్టి అది చాలా ఇబ్బందిగా ఉండేది. అక్కడికి వెళ్ళలేని వారు ఈ ఆలయానికి వచ్చి అక్కడున్న మల్లికార్జున స్వామిని దర్శించుకున్నంత భాగ్యం ఇక్కడున్న మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకుంటే వస్తుంది అనే నమ్మకంతో ఇక్కడికి వచ్చి దర్శించుకునేవారు అని కూడా చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఆలయం అయితే ఎంతో చక్కగా ఉంది. అలాగే ఆలయంలో శ్రీ మల్లికార్జున స్వామి వారితో పాటు శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కాబట్టి అమ్మవారు కూడా కొలువు తీరి ఉన్నారు. ప్రతి ఆలయంలో కూడా ఆ పరమశివుడితో పాటు అమ్మవారు కూడా ఉంటుంది కాబట్టి స్వామివారిని దర్శించుకొని ముందుకు రాగానే ఎడమ వైపున అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. ఇక అమ్మవారికి కూడా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు అనేవి ఎంతో చక్కగా జరుగుతూ ఉంటాయంట. అమ్మవారిని అయితే చూడడానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు. ఎంతో చక్కగా అలంకరించి అమ్మవారిని అందులోనూ మంగళవారం అలాగే శుక్రవారం రోజున ప్రత్యేక పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉంటాయి. కుంకుమార్చనలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు లలితా సహస్రనామార్చనలు కూడా అమ్మవారికి జరుగుతూ ఉంటాయంట. మల్లికార్జున స్వామి అనగానే ప్రతిరోజు ఇక అభిషేకాలు కూడా తప్పకుండా జరుగుతూ ఉంటాయి కాబట్టి అభిషేకాలు అనేవి ప్రత్యేకంగా కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా లోపలికి వచ్చి మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారికి కుడివైపున మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందుగా మనకి దర్శనం ఇవ్వ ఇచ్చేది ఇవ్వాల్సింది ఆ విఘ్నేశ్వరుడు. ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఉండడానికి విఘ్నేశ్వరుడు మనకి దర్శనమిస్తాడు. అలానే మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత కుడివైపున విఘ్నేశ్వరుడు దర్శనమిస్తున్నాడు. అలాగే విఘ్నేశ్వరుని దర్శనం చేసుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనమిస్తూ ఉన్నారు. ఆ స్వామిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత శ్రీ ఆంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి దర్శనమిస్తూ ఉన్నారు. ఆంజనేయ స్వామిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత ముందుకు వచ్చి స్వామివారిని దర్శించుకోవడానికి మనం లోపలికి వచ్చి వస్తాము. స్వామివారిని దర్శించుకొని అమ్మవారిని దర్శించుకొని బయటకు వెళ్ళిన తర్వాత ప్రతి శివాలయంలో కూడా తప్పకుండా మనకి నవగ్రహాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. నవగ్రహ పూజలు అనేవి ఎంతో మంది చేసుకుంటూ ఉంటారు. దోషాలు ఉండొచ్చు, అలాగే ఎటువంటి దోషాలు జరగకుండా ఉండాలని కూడా నవగ్రహాలకి ప్రదక్షిణలు అనేది చేసుకుంటూ ఉంటారు. దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మనకి నవగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. నవగ్రహాలు అనగానే మనం చాలా మంది చాలా దోషాలు అనేవి చాలా మందికి ఉంటూ ఉంటాయి. అలాగే నవగ్రహాలకి ప్రదక్షిణలు అనేవి చేస్తే దోషాలు అనేవి పోతాయి అనే నమ్మకం కూడా చాలా మందికి ఉంటుంది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే హోమం కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఏదైనా దోషాలు ఉన్నా సరే శివాలయంలో చాలా హోమాలు కూడా చేపించుకుంటూ ఉంటారు కాబట్టి హోమం కార్యక్రమాలు అనేవి కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే భక్తులు కూడా చాలా మంది వచ్చారు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. నమస్కారం స్వామి.
అది సోమవారం సోమవారం అభిషేకం అవుతుంది స్వామి. మంచి పవర్ఫుల్ దేవుడు. మేము ప్రతి సోమవారం వస్తూ ఉంటాం.
ఓకే, మీరు ఇప్పుడు మాల వేసుకుంది భవానీ మాల.
భవానీ మాల వేసుకున్నాం.
ఓకే,
రెగ్యులర్గా వచ్చి పోతుంటాం ఇక్కడికి.
ఈ మూడు రోజులు జాతర అవుతుంది, మంచిగా ఉంటుంది. భక్తులు బాగా ఫుల్ రద్దీతో బాగుంటుంది. మంచి పవర్ఫుల్ దేవుడు. అనుకున్నవి అయితే అవుతాయి అని చెప్పేసి అన్నారు. వస్తుంటాము.
మేము కూడా వచ్చి పోతుంటాం. ప్రతి శివరాత్రికి వచ్చి పోతుంటాం.
ఓకే. అలాగే ఈ ఆలయానికి వస్తే శ్రీశైలం మల్లికార్జున స్వామితో సమానంగా ఇక్కడ ఉంటుందంటారు కదా,
అది ఒకటి ప్రత్యేకత ఉంటుంది
అవును అవును
దాని గురించి మీకు ఏమైనా తెలుసా, చెప్తారా?
అన్నారు. అది శ్రీశైలం పో పోలేని వాళ్ళు ఇక్కడికి వస్తే అవుతుంది అని చెప్పేసి
అవును
శ్రీశైలం వెళ్ళినట్లే ఇంకా
అనుకున్నారు. వెళ్ళినట్టే అంటారు, వస్తుంటారు కూడా.
మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది? అంటే ప్రతి సోమవారం వస్తామన్నారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
మేము ప్రతి శివరాత్రి వస్తే మాల వేసినాం కాబట్టి
ప్రతి ఈ స్వామి అయితే ప్రతి సోమవారం వస్తాడు. మేము శివరాత్రికి వస్తాము. కళ్యాణం అవుతుంది
శివరాత్రి అనగానే నార్మల్గానే కొంచెం అంటే గ్రామాల్లో ఉండే చిన్న శివాలయాల్లోనే పెద్ద పెద్ద తిరునాళ్ళలాగా చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ ఏ విధంగా జరుగుతూ ఉంటుంది?
ఇది చాలా ఇక్కడ చాలా బాగా.
ఇక్కడ, చాలా బాగా అవుతుంది. స్వామివారి కళ్యాణం అవుతుంది. మూడు రోజులు ఉత్సవాలు అవుతాయి, రథోత్సవం ఉంటుంది, చాలా బాగా అవుతుంది.
Thank you so much అండి.
మనం స్వామివారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలతో పాటు శనీశ్వరుడి విగ్రహం కూడా ఇక్కడ ఉంది. శనీశ్వరుడికి చాలా మంది చాలా పూజలు చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ శనీశ్వరుడు కూడా మనకి దర్శనం ఇస్తున్నాడు. శనీశ్వరుడిని దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ నవగ్రహాలు కూడా దర్శనమిస్తూ ఉన్నాయి. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నవగ్రహాలకి కూడా ప్రదక్షిణ అనేది చేస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. ఇంకా ఈ ఆలయంలో వచ్చేటప్పటికి ఏంటంటే మనం శివాలయంలో శివుడికి రాగానే కూడా ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారిని దర్శించుకుంటూ ఉంటాము. అలాగే చాలా మంది విఘ్నేశ్వరుడికి కానీ సుబ్రహ్మణ్య స్వామికి చాలా మంది కళ్యాణం కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామికి ప్రత్యేకంగా పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వరుడికి కూడా ప్రదక్షిణ చేసే విధంగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఆలయానికి కూడా ఏ ఆలయానికి ఆయా ఆలయానికి సెపరేట్గా ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా ప్రదక్షిణ చేసుకునే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది ఇప్పుడు అయ్యప్పల సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి అయ్యప్పలు కూడా చాలా మంది కూడా ఉన్నారు ఇక్కడ. నమస్కారం అండి.
నమస్కారం.
రెగ్యులర్ గా వస్తూ ఉంటారండి టెంపుల్ కి?
లేదమ్మా, శివరాత్రికి వచ్చిపోయాము. మధ్యలో కూడా టూ త్రీ టైమ్స్ వచ్చాము. ఈ రోజు మళ్ళీ వచ్చినాం అనమాట.
ఓకే. ఈ ఆలయం వచ్చేటప్పటికి శ్రీశైలంతో సమానంగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు కదా, దాని గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా? ఓకే.
నా చిన్నప్పటి నుంచి వస్తున్నాను నేనైతే.
ఓకే.
చిన్నప్పుడు పెళ్ళయ్యాక స్టాప్ అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ కంటిన్యూషన్.
మీ ప్రాపర్ ఇక్కడేనా అండి?
మమ్మీ వాళ్ళది ఇక్కడ.
ఓకే. ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉంటాయి, వాటి మీద అవగాహన ఉందా?
అంటే అంటే అప్పుడు చిన్నప్పుడు కదా వచ్చాను, అంత పర్ఫెక్ట్గా నేను చెప్పలేను కానీ కానీ చాలా
Okay.
శివరా శివరాత్రి మాత్రం పెద్ద మేళ అవుతుంది, పెద్ద జాతర అవుతుంది, చూసే విధంగా ఉంటుంది.
మహిమల గుడి అట్లా.
Okay, thank you so much. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారా టెంపుల్కి?
రెగ్యులర్గా వస్తున్నాం.
ఓకే.
మాది ఇక్కడే Beeramguda, Jayalakshmi Nagar phase two.
okay.
రెగ్యులర్గా వస్తాం. చాలా హండ్రెడ్ ఇయర్స్ నుంచి ఇది టెంపుల్, ఓల్డ్ టెంపుల్, చాలా ఫేమస్ టెంపుల్. శివరాత్రికి కానీ లేకపోతే నార్మల్ మండే చాలామంది భక్తులు వస్తారు ఇక్కడికి.
ఓకే. ప్రతి సోమవారం కూడా ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి అని చెప్పారు. పూజలు ఏ విధంగా జరుగుతూ ఉంటాయి ఇక్కడ?
మార్నింగ్ ఫోర్ థర్టీ టూ నుంచి నీకు ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు జరుగుతాయి. ఈవినింగ్ మళ్ళీ సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ థర్టీ వరకు అవుతుంది.
ఓకే. మీరు రెగ్యులర్గా వస్తాను అని చెప్పారు కదా, మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది ఈ టెంపుల్కి వస్తుంటే?
చాలా బాగుంది. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. టైం ఎక్కువ స్పెండ్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళాలని అనిపించదు మళ్ళీ.
ఓకే. అంటే మనం టెంపుల్కి వచ్చినప్పుడు ఏంటంటే దేవుణ్ణి కూడా చాలా కోరికలు కోరుకుంటూ ఉంటాం కదా, అటువంటి మిరాకిల్స్ జరిగాయి అనిపించింది ఏదైనా ఉందా మీకు?
అంటే నా విషయంలో అంటే ఎప్పుడూ అన్నీ బాగానే జరిగాయి. ఇక్కడికి వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. ఏది కోరుకున్నా అది అవుతుంది.
బీరంగూడలోని శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో నుండి ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్ళడానికి కూడా ఇక్కడ గుహ ద్వారా ద్వారం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎప్పటి నుండో కూడా ఉందంట. ఒకసారి ఆ గుహ ఎలా ఉంది, ఎక్కడి నుంచి ఉంది అనేది ఒకసారి చూద్దాం పదండి. మనం టెంపుల్లో నుండి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ నుండి బయటకు వస్తున్నాము. బయటకు వచ్చిన తర్వాత వెనక్కి టెంపుల్ బ్యాక్ సైడ్కి వస్తే ఈ గుహ అనేది ఇక్కడే ఉంది. ఇక్కడ నుండి వెళ్తే మొత్తం అంతా కూడా వాటర్ ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి అయితే ప్రస్తుతం వీలవ్వదు. ప్రస్తుతానికైతే ఈ ద్వారం ద్వారా ఎవరు వెళ్ళడం లేదు. మనం మల్లికార్జున స్వామిని దర్శించుకొని వెనక్కి వచ్చిన తర్వాత గుహ చూసాం కదా. గుహ దగ్గర నుండి ఇంకొంచెం వెనక్కి వస్తే కనుక ఇక్కడ ఇంకా చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. సేమ్ మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబ అమ్మవారే ఇక్కడ కూడా మనకు దర్శనమిస్తూ ఉన్నారు. ఇవి కొంచెం చిన్నగా ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ కూడా భక్తులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. ఆలయానికి సంబంధించి వాళ్ళకి ఏమైనా తెలుసా అనేది అడిగి తెలుసుకుందాం పదండి. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్ మీ పేరు?
శంకర్రెడ్డి, ధనగారి శంకర్రెడ్డి.
ఓకే. అక్కడ మేము అంటే గర్భగుడి దగ్గర ఒక పేరు చూసాము, అది మీ ఫ్యామిలీకి సంబంధించిందేనా?
అవునండి, మా ముత్తాతల పేర్లు వాళ్ళవి. అయితే ధనగారి దుర్గారెడ్డి, ధనగారి కృష్ణారెడ్డి, ధనగారి భీమిరెడ్డి అని పేర్లు ఉన్నాయి మూడు మా తాతల వాళ్ళు.
ఓకే.
అయితే ముందు మండపము ఆ టెంపుల్ నిర్మించింది మా తాతల వాళ్ళు అప్పుడు.
ఓకే.
ప్రతి సంవత్సరం ఇక్కడ వచ్చి అన్నదానాలు చేసేవాళ్ళము. ప్రతి సంవత్సరం వచ్చి అభిషేకాలు కార్తీక మాసము, శ్రావణ మాసంలో తప్పకుండా వచ్చి మా ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉండి అన్నప్రసాదాలు స్వీకరించి అందరికీ అన్నదానాలు పెట్టి వెళ్ళేవాళ్ళం ప్రతి సంవత్సరము.
ఓకే.
అలాగే ఇప్పటికి కూడా నడుస్తున్నది. ఇంకా ఇప్పుడు ఆ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తుంది కాబట్టి కొద్దిగా తగ్గింది.
ఓకే.
మా ఇప్పటి వరకు కూడా మా పేర్లు అక్కడ చిరస్థాయిగా ఉండాలని మా ఉద్దేశంతో అక్కడ పెట్టాము.
ఓకే. సార్ ఇప్పుడు అక్కడ టెంపుల్ పూజా కార్యక్రమాలు అంతకుముందు జరుగుతున్నాయి, హ్యాండ్ ఓవర్ చేసుకోకముందు గవర్నమెంట్ అన్నారు కదా, అప్పుడు ఆలయం ఏ విధంగా ఉండేది, తర్వాత ఎటువంటి మార్పులు చేర్పులు జరిగాయి?
అప్పుడు వచ్చేసేసి గర్భాలయంలో శివలింగము అక్కడ వరకే ఉండేది. ముందు మండపం ఉండే, ఆ తర్వాత చిన్న చిన్న మండపాలు పక్కన సైడ్ బై సైడ్ ఉండే.
ఓకే.
అప్పుడు ఈ గాలిగోపురం కానీ ఇవన్నీ లేకుండే. తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత గాలిగోపురం కానీ ఇవన్నీ సైడ్లు టెంపుల్స్ కానీ అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ అప్పుడు ఇవన్నీ నిర్మించారు.
అయితే ఈ ఆలయంలో ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఆలయం నుండి బయటికి రాగానే మాకు ఒక స్వరంగం కూడా కనిపించింది. ఆ స్వరంగం నుండి వెళ్తే శ్రీశైలం వరకు వెళ్తుంది ఆ దారి అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అవును, అవును, అవును.
దాని గురించి మీకేమైనా ఐడియా ఉందా అండి?
ఉందండి. అప్పుడు మేము పూర్వకాలంలో మేము ఇక్కడికి వచ్చేవాళ్ళం కదా, మా తాతలు అప్పుడు మా తండ్రులు వాళ్ళు.
ఓకే.
అక్కడ గుహ లోపల శివలింగం ఉంటుంది. ఎప్పుడైతే ఇప్పుడు పెద్ద శివలింగం ఉందో పైన, దాని కిందనే ఆ గుహలో ఇంకా వేరే ఇంకో శివలింగం ఉంటుంది చిన్నది, అదే ప్లేస్లో కింద ఉంటుంది.
ఓకే. సేమ్ అదే ప్లేస్లో కింద ఉంటుంది.
అక్కడి నుంచి శ్రీశైలానికి దారి ఉన్నది. ఇక్కడ నుంచి సొరంగం, ఆ సొరంగం గుండా శ్రీశైలం వెళ్ళే వాళ్ళంట అప్పుడు మునులు.
ఓకే.
ఓకే.
ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేవాళ్ళు అని అప్పటి నుంచి పురాణ కాలం నుంచి ఉన్నది ఇక్కడ.
హ్మ్. ఓకే.
దాన్ని.
ఇప్పుడు లోపలికి ఆ స్వరంగంలోకెళ్ళిన తర్వాత శివాలయం శివలింగం ఉందన్నారు కదా!
అవును.
ఆ దాంట్లో ఇప్పుడు ఏమైనా పూజా కార్యక్రమాలు ఎప్పుడైనా జరుగుతూ ఉంటాయా? అసలు అక్కడికి అసలు ఎంట్రీ లేదా?
అంటే కొద్ది వరకు వెళ్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మొత్తం టోటల్గా కింది వరకు వెళ్ళట్లేదు, ఆ శివలింగం వరకు
హ్మ్.
రోజు
వెళ్ళట్లేదు. హండ్రెడ్ మీటర్స్ వెళ్తున్నారు అంతే.
దీపం పెడతారు.
ఓకే.
ఆ, అంతే. దీపం పెడతారు హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి. ఒక వెయ్యి మీటర్ల వరకు వెళ్తే అక్కడ శివలింగం ఉంటుంది.
ఓకే.
అంత ధైర్యం సాహసాలు చేయట్లేదు ఇప్పుడు ఎవరు, కాబట్టి అక్కడికే స్టాప్ చేశారు.
అలాగే మేము ఇంకా టెంపుల్ నుండి ఆ స్వరంగం చూసి ముందుకొచ్చిన తర్వాత ఈ చిన్న ఆలయాలు మాకు కనిపించాయి.
అవునవును.
వీటికి సంబంధించిన స్టోరీ ఏంటండి? మళ్ళీ ఇక్కడ ఎందుకు శివలింగం, అమ్మవారు ఉన్నారు?
ఇది ఇప్పుడు అప్పుడు ఏంటంటే ఇక్కడ గు గుండం ఉండేదండి.
ఓకే.
గుండము ప్లస్ ఇంకోటి ఏంటంటే స్నానాలు, ఇక్కడ అన్ని స్నాన ఘటాలు అలాంటివి ఉండేటి ఫస్ట్లో అప్పట్లో.
హ్మ్. ఓకే.
ఆ, ఆ దర్శనం చేసుకొని ఇక్కడ ఈ శివలింగాన్ని ఇక్కడ దర్శనం చేసుకొని అక్కడ పోయి అభిషేకాలు చేయించేవాళ్ళు ప్రజలు.
హ్మ్.
అది ముందు నుంచి అట్లా వస్తుంది అది.
ఓకే. మొత్తానికైతే ఆహ్, పరమశివుడిని ఒకసారి తలుచుకుంటేనే ఆయన అన్ని కోరికలు కూడా నెరవేరుస్తూ ఉంటాను అని చెప్తూ ఉంటారు కదా!
అవునండి.
అయితే ఆహ్, ప్రత్యేకంగా మీ ఫ్యామిలీయే ఇక్కడ ఆలయాన్ని నిర్మించి ఉంది. మీరు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
గర్వంగా చెప్పుకుంటున్నాము.
ఆ, చాలా గర్వంగా చెప్పుకుంటున్నాము. మా తాతలు ఇట్లా చేశారంటే మాకు ఎప్పుడు ఇంకా మా తరతరాలకు పేరు నిలిచిపోయేటట్టు చేశారు వాళ్ళు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఓకే.
వీళ్ళ ముత్తాత అండి దుర్గారెడ్డి అంటే వీళ్ళ నాన్న వల్ల తాత ముత్తాత.
అది. ఉమ్.
ఆయన్ని ఇప్పుడు మేము గుర్తు చేసుకున్నామంటే గు- గుడి ఉండడం వల్లనే ఆయన పేరు తెలియడం. ఇప్పుడు ఇగో మా మనమరాలు ఈమె, ఈమెకు కూడా ఆ పేరు తెలిసిపోతుంది ఫ్యూచర్లో. ఎందుకంటే అక్కడ పేరు ఉండడం వల్ల మేము ఎవ్రీ ఇయర్ రావడం వల్ల ఇక్కడ ప్రత్యేక పూజలు చేపిస్తుంటాము కార్తీక మాసం, శ్రావణ మాసం.
అవును.
ఈ సంవత్సరం మేము ఆ కార్తీక మాసంలో లేకపోవడం వల్ల ఇప్పుడు ఇక్కడికి వచ్చ- ఇప్పుడు వచ్చాం, లేట్గా వచ్చాం అనమాట.
ఓకే. నమస్తే, మీ పేరు?
నా పేరు ముఖేష్ అండి.
ఓకే. ఇప్పుడు వరకు మీ అమ్మగారు చెప్పారు, మేము నార్మల్‌గా పూర్వీకుల్ని మేము ఈ ఆలయం వల్లే తలుచుకుంటూ ఉన్నామని చెప్పి. ఇటువంటి విశిష్టమైన ఫ్యామిలీలో మీరు కూడా ఒక మెంబర్ మెంబర్ కదా! ఇప్పుడు మీ ముత్తాతలు కట్టించారు. ఎలా ఫీల్ అవుతూ ఉంటారు?
ఆహ్, డెఫినెట్‌లీ అమ్మగారు చెప్పినట్టు చాలా గర్వంగా ఫీల్ అవుతుంటాము. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. ఈ నేను చిన్నగున్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇక్కడ అన్నదానాలు మా ఫ్యామిలీ చేస్తున్నప్పుడు కుటుంబం అంతా ఒక దగ్గర కలిసి <smacks lips> అది సెలబ్రేట్ చేస్తుంటే ఎంత వైభవంగా ఉంటుంది అనేది నేను చాలా దగ్గరుండి చూసానండి.
ఓకే.
ఇప్పుడు నేను యూఎస్ వెళ్ళాను. యూఎస్‌లో ఉంటున్నాను. సో, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఎవ్రీ ఇయర్ నేను ఇక్కడ ఖచ్చితంగా వచ్చి at least once or twice నేను దర్శించుకునే వెళ్తాను.
ఓకే. ఆహ్ ఓకే.
ఆ గుర్తులు ఇంకా ఉండిపోయాయి అలా.
ఎలా ఫీల్ అవుతూ ఉంటారు? హ్మ్. అందులోనూ ఒక ఒకవైపు స్వామివారిని దర్శించుకుంటేనే అదొక ఆనందం. అందులోనూ మీ ఫ్యామిలీ కట్టించిన ఆలయం అక్కడికి రాగానే మీ ముత్తాతల పేర్లు, తాతగారుల పేర్లు కూడా కనిపిస్తూ ఉంటాయి గదా! ఎలా అనిపిస్తూ ఉంటుంది?
అవునండి. చాలా సంతోషం యాక్చువల్లీ. ఇప్పుడు ఆహ్, నా మ్యారేజ్ తర్వాత కొత్త కోడలు ఇంటికొచ్చినప్పుడు కూడా తనని కూడా ఫస్ట్ ఇక్కడికే తీసుకొచ్చామనమాట.
ఓకే.
సో, అదొక గుడ్ ఏమంటారు ఒక సంతోషమైన థింగ్ అది ఎవరితోనైనా షేర్ చేసుకోవడానికైనా ఇలాంటి పనులు ఇంకా చెయ్యాలని ఒక ప్రోత్సాహం కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు నాకైనా, మా పాపకైనా ఫ్యూచర్‌లో ఇలాంటివి చూసినప్పుడు ఇలాంటిదేదైనా చేస్తే బావుంటుంది. ఇంకేదైనా గుడికి ఇంకేదైనా చేస్తే బావుంటుంది అని ఆ ప్రోత్సాహం అనేది కూడా ఇలా ఇక్కడికొచ్చి తాత గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మాకనిపిస్తూ ఉంటుంది.
ఓకే. అలాగే ఇప్పుడు గుహ గురించి మాట్లాడాం కదా, మీరు మీకు ఎప్పుడైనా వెళ్ళాలి అనిపించిందా? అలాగే జనరల్గా యూత్ అంటే ఎప్పుడైనా ఏదో సాహసాలు చేద్దాం అనిపిస్తూ ఉంటుంది కదా, ఎప్పుడైనా ట్రై చేశారా?
నాకు వెళ్ళాలనైతే చాలా సార్లు అనిపించింది. నేను నాకు తెలిసి ఒక పది సంవత్సరాలు అనుకుంటాను. అప్పటి నుంచి నేను అది చూస్తున్నాను. తాతయ్య వాళ్ళు లోపలికెళ్ళి హారతి ఇవ్వడము శివరాత్రి ఆ టైంలో. సో, నాకు చాలా క్యూరియాసిటీ ఉండేది. లోపల ఏముంది? నాకు ఎళ్లి చూడాలి అని. అప్పుడు నాకు ఎవరు అలౌ చేసేవాళ్ళు కాదు.
ఓకే.
అండ్ then ఇప్పుడు ఇప్పుడక్కడ సిట్యుయేషన్ అలా లేదు. మొత్తం ఇప్పుడు అంతా చెట్లు అవన్నీ వచ్చేసాయి. ఇప్పుడు సిట్యుయేషన్ అలా లేదు.
అవును.
But I was always curious. ఎప్పుడు వెళ్ళాలి, వెళ్ళాలి అన్నట్టే ఉండేది.
Okay. Thank you so much అండి. Thank you so much sir. ఇప్పుడే ఆలయానికి సంబంధించి ఈ ఆలయాన్ని ఎవరైతే కట్టారో వాళ్ళ వారసులు అనే వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు ఈ ఆలయానికి సంబంధించిన స్టోరీ అనేది చెప్పారు. మొత్తానికి వచ్చేటప్పటికి ఈ ఆలయం ముందుగా అయితే గర్భగుడి, మనం ఫస్ట్ చూసిన గర్భగుడి ఏదైతే ఉందో స్వామిగారి గర్భగుడి వరకే ఉంది. ఆ తర్వాత భక్తుల రద్దీ పెరగడంతో ఇది దేవాదాయ ధర్మాదాయ శాఖలోకి వెళ్ళిన తర్వాత గుడి డెవలప్మెంట్ అనేది ఎక్కువగా పెరిగిందంట. అయితే అంతకంటే ముందు ఆలయానికి చుట్టూ కూడా భక్తులు వచ్చినప్పుడు వాళ్ళు పడుకోవడానికి కానీ, ఇక్కడ స్టే చేయడానికి, వంటలు చేసుకుని తినడానికి వాటికి సదుపాయాలుగా ఇక్కడ చిన్న చిన్న మండపాలు అనేవి ఉంటూ ఉండేవట. తర్వాత తర్వాత ఈ మండపాలన్నీ పడగొట్టేసిన తర్వాత ఇదంతా క్లీన్ చేయడం జరిగింది. కేవలం కొండ మాత్రమే ఉండేదంట. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఈ ఆలయాలు కూడా ఎంతో పురాతనమైనవి. ఎప్పటి నుండో కూడా ఇక్కడ ఒక గుండం కూడా ఉండేది. ఆ గుండంలోనే వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు. ఈ ఆలయంలో కూడా ఇక్కడ కూడా మనకి మల్లికార్జున స్వామి అలాగే భ్రమరాంబ అమ్మవారు ఇద్దరు కూడా కనిపిస్తున్నారు. అక్కడేమో మనం చూసింది పెద్ద ఆలయం, ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఆలయాలు అనేవి దర్శనమిస్తూ ఉన్నాయి. అలాగే ఇక్కడ కూడా పాదాలు కూడా ఉన్నాయి. అమ్మవారి స్వామివారి పాదాలు అనేవి ఇక్కడ ఉన్నాయి. వచ్చిన వాళ్ళందరూ కూడా గుండంలో స్నానం చేసి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి పాదాలకు నమస్కరించుకొని ఇక్కడున్న అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని అక్కడికి వెళ్ళి మల్లికార్జున స్వామిని అలాగే భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక అలాగే ఆలయంలో వచ్చేటప్పటికి ప్రతిరోజు కూడా నిత్యాన్నదాన కార్యక్రమాలు కూడా ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వచ్చేటప్పటికి శివరాత్రికి అలాగే కార్తీక మాసంలోను శ్రావణ మాసంలోను ఇంకా ఎక్కువ అన్నదాన కార్యక్రమాలు అనేవి ఇంకా విశిష్టంగా జరుగుతూ ఉంటాయి అని చెప్పి ధర్మకర్తలు కూడా చెప్తూ ఉన్నారు. ఆలయానికి వచ్చే భక్తులు కూడా అన్నదాన కార్యక్రమాలకి విరాళాలు కూడా ఇస్తూ ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే మొత్తానికైతే ఇప్పటికీ కూడా ఈ ఆలయంలో మాత్రం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
ఇక స్వరంగం గురించి చెప్పుకున్నాం కాబట్టి స్వరంగం దగ్గరకు వచ్చేటప్పటికి ఈ స్వరంగం మొత్తం కూడా శ్రీశైలం వరకు దారి ఉంటుంది. కానీ మొదటగా వచ్చేటప్పటికి ఎంటర్ అయిన తర్వాత ఒక ఆహ్, వెయ్యి మీటర్లు ముందుకు వెళ్తే కనుక ఇప్పుడు ప్రజెంట్ ఉన్న శివలింగం ఎక్కడైతే ఉందో అదే శివలింగానికి కింద వైపున మరొక శివలింగం కూడా ఉంటుందంట. ఆ శివలింగానికి కూడా ఒకప్పుడు పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అదంతా చీకటిగా అయిపోయి పాతబడిపోవడం వల్ల ఒక వంద మీటర్ల వరకు లోపలికి వెళ్ళి అక్కడ ఇప్పటికీ కూడా ప్రతిరోజు స్వామివారికి దీపం అనేది వెలిగించి వస్తూ ఉంటారంట. కానీ అంత దూరం అయితే వెళ్ళి శివలింగం వరకు వెళ్ళే సాహసం అయితే ఇప్పుడు అయితే ఎవరు చేయట్లేదు అని చెప్తున్నారు. వెళ్ళడానికి వీలు కూడా అవ్వదు. కొంచెం దూరం వరకు కొంచెం ఒంగొని నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ తర్వాత పాక్కుంటూ వెళ్ళాలంట. సో ఇప్పుడు అది కొంచెం ఇంపాసిబుల్ కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆహ్, ఒక వంద మీటర్ల వరకు మాత్రం వెళ్ళి పూజా కార్యక్రమాలు అనేవి అక్కడే నిర్వహించి వెనక్కి వస్తూ ఉన్నారు. పూర్వకాలంలో మాత్రం ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ దారి ద్వారానే శ్రీశైలానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకునే వాళ్ళు అని చెప్పి గుడికి సంబంధించిన ధర్మకర్తలు అయితే మనకి చెప్తూ ఉన్నారు. మొత్తానికైతే ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది, ఎంతో ప్రాధాన్యత ఉంది, ఎంతో చరిత్ర కూడా ఉంది. తప్పకుండా దర్శించుకోవాల్సిన ప్రత్యేకమైన ఆలయం అని అయితే చెప్పుకోవచ్చు. ఈ ఆలయానికి మీరు కూడా వీలైతే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకొని ఆ స్వామివారి కృపకు పాత్రలవ్వాలని ఆంధ్రప్రభ తరపున కోరుకుంటూ ఉన్నాము. Keep watching Andhraprabha. Thank you so much.